Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఏ వస్తువులు ఉంటే ధనం ఆకర్షించబడుతుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొన్ని వస్తువులు ఉండటం వల్ల ఇంట్లో ధనం కోల్పోవటం జరుగుతుంది. అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి మన సంపద మరియు ధనంపై దుష్ప్రభావాలను చూపే వస్తువులు ఏంటి, వాటిని ఎందుకు ఇంట్లో పెట్టుకోకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ వస్తువుల వలన ధనప్రాప్తి లభిస్తుంది వంటి విషయాలను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో పావురంగూడు ఉండటం వలన ధనం తగ్గిపోయి కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే తేనెటీగలు పెట్టే తేనె తెట్టె ఇంట్లో ఉండటం వల్ల అపాయమని గుర్తించాలి. సాలీడు పేర్చిన గూడు ఇంట్లో అస్సలు ఉండకూడదు. అది ఇంట్లో ఉండటం వలన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు సంకేతం. అలాగే ఇంట్లో పగిలిపోయిన అద్దాలు వాస్తు ప్రకారమే కాకుండా నెగిటివ్ ఎనర్జీని కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తాయి, దరిద్రాన్ని కూడా తీసుకువస్తాయి అని చెబుతారు. కాబట్టి పగిలిపోయిన అద్దాలు ఉంటే వెంటనే బయటపడేయటం మంచిది. గబ్బిలాలు ఇంట్లో కనిపిస్తే దురదృష్ట పరిస్థితులకు, పేదరికం అవ్వటానికి సంకేతాలుగా భావిస్తారు. అలాగే ఇంట్లో ఉండే ట్యాప్స్ లీక్ అవటం వల్ల ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీతో పాటు మీ అదృష్టం కూడా బయటకు వెళ్ళిపోతాయి. ప్రతిరోజు దేవుణ్ణి పూజించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిపోయిన పువ్వులతో పూజించకూడదు. ఒకవేళ వాడిపోయిన పువ్వులు దేవునికి సమర్పించినట్లయితే దరిద్రాన్ని ఆహ్వానించినట్లు. మీ ఇంట్లో పెంచే మొక్కల ఆకులు ఎప్పుడూ పచ్చగానే ఉండాలి. వాడిపోయినవి ఉన్నట్లయితే తొలగించటం మంచిది. వాడిపోయిన ఆకులను అలానే ఉంచటం ద్వారా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. దీనివల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లోకి ధనం, అదృష్టాన్ని ఆకర్షించటానికి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చటి మనీ ప్లాంట్ను ఇంట్లో పెట్టుకోవటం ద్వారా ఇంట్లోకి ధనం రావటాన్ని ఆకర్షిస్తుంది. అలాగే ఆ మొక్క అనేది వంటగది ఆగ్నేయంలోనే ఉండాలి. వంటగది పరిశుభ్రంగా ఉంచటం వల్ల పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. క్యాష్ అలమారాలు దక్షిణం లేదా నైరుతి వైపు ఉండేలా జాగ్రత్త పడండి. లాకర్లో కుబేరుడి విగ్రహం పెట్టడం వలన ఇంట్లోకి అదృష్టంతో పాటు ధనం కూడా వస్తుంది. ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ఎక్వేరియం పెట్టడం చాలా మంచిది. ప్రతిరోజు చేపలకి ఆహారం పెడుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి సంతోషంతో పాటు ధనం కూడా ఆహ్వానించబడుతుంది. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరుడు లేదా స్వస్తిక్ ఫోటోను అతికించాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. వాస్తుదేవుడు విగ్రహం లేదా ఫోటోను మీ ఇంట్లో పెట్టుకోవటం వల్ల మీ ఇంట్లో వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.